Team India star batter Shreyas అయ్యర్కు bad time నడుస్తుంది. గత ఏడాది కాలంగా దేశవాళీ క్రికెట్లో అదరగొట్టి మళ్లీ బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్ దక్కించుకున్న శ్రేయస్ అయ్యర్ తాజాగా మరో ఫైనల్లో ఓడిపోయాడు. ఐపీఎల్ 2025 సీజన్లో అదిరిపోయే కెప్టెన్సీతో పంజాబ్ కింగ్స్ను ఫైనల్కి చేర్చిన శ్రేయస్ తుది మెట్టుపై బోల్తాపడ్డాడు. పంజాబ్ బెంగళూరు చేతిలో ఓడి రన్నరప్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అయితే 10 రోజుల వ్యవధిలో ముంబై టీ20 లీగ్లో శ్రేయస్ కెప్టెన్గా వ్యవహరించిన ఫాల్కన్స్ జట్టు ఫైనల్స్కి వచ్చింది. కానీ టైటిల్ పోర్లో శ్రేయస్ టీం పరాజయం పాలైంది. ఐపీఎల్ ముగిసిన వెంటనే బ్రేక్ తీసుకోకుండా నేరుగా ముంబై టీ20 లీగ్ ఆడేందుకు వచ్చిన శ్రేయస్ అయ్యర్ ఫాల్కన్స్ జట్టును వరుస విజయాలతో ఫైనల్కు చేర్చాడు. టైటిల్ పోర్లో ఫేవరెట్గా బరిలోకి దిగిన అతని టీం 20 ఓవర్లో 157 పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో శ్రేయస్ కేవలం 12 పరుగులకే అవుట్ అయ్యాడు. కీలక ఆటగాళ్లు విఫలమవడంతో ఫాల్కన్స్ తక్కువ స్కోర్కే పరిమితమైంది. చేజింగ్లో ముంబై సౌత్ సెంట్రల్ మరాఠా రాయల్స్ మరో 4 బాల్స్ మిగిలిండగానే టార్గెట్ను ఫినిష్ చేసింది. దీంతో 10 రోజుల వ్యవధిలోనే మరో ఫైనల్లో పరాజయాన్ని చవిచూసిన శ్రేయస్పై ఫ్యాన్స్ జాలిపడుతున్నారు. మెగా వేలంలో పంజాబ్ కింగ్స్ 26.75 కోట్లకు శ్రేయస్ అయ్యర్ను కొనుగోలు చేసి కెప్టెన్సీ పగ్గాలు అప్పగించింది. వారి అంచనాలకు తగ్గట్టే అద్భుతంగా రాణించిన శ్రేయస్ అయ్యర్ జట్టును ఒంటి చేత్తో ఫైనల్కి చేర్చాడు. వ్యక్తిగతంగానూ బ్యాట్తో దుమ్మురేపాడు. 17 మ్యాచ్ల్లో 603 పరుగులు చేశాడు. కానీ టైటిల్ పోర్లో పంజాబ్ కింగ్స్ నిరాశపరిచింది. దీంతో తొలిసారి టైటిల్ గెలవాలన్న ఆ జట్టు ఆశలు నెరవేరలేదు. అయితే శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీపై మాత్రం ప్రశంసలు కురిశాయి.